Welcome to Emily Academy Hyderabad. This is Dr Moses. రెండు తెలుగు రాష్ట్రాలలో చాలామంది బిఎడ్, డిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు TET కోసం, DSC కోసం ప్రిపేర్ అవుతున్నారు. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి, డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా ఉపయోగపడే ఒక టాపిక్ చెప్తున్నా. ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే కొన్ని బిట్స్ మీరు నేర్చుకోవచ్చు. గతంలో సైకాలజీలో ఈ ప్రశ్న అడగడం జరిగింది. నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన. ఆప్షన్ 1 రుచి, ఆప్షన్ 2 స్పర్శ, ఆప్షన్ 3 వాసన, ఆప్షన్ 4 దృష్టి. English medium students, the least mature sense of a new born baby is option 1 taste, 2 touch, option 3 smell, option 4 vision. మీకు తెలుసు, ఒక శిశువు యొక్క పరిసరాలు రెండు రకాలు, ప్రీనాటల్ అండ్ పోస్ట్ నాటల్. వీటిని మనం తెలుగులో జనన పూర్వక, జననానంతర అని తెలుగులో మనం చెప్పుకుంటాం. ఈ జననపూర్వక పరిసరాలు అంటే ప్రీ బర్త్, జన్మించడానికి ముందు. జననానంతర పరిసరాలంటే ఆఫ్టర్ బర్త్, జన్మించిన తర్వాత. మీకు తెలుసు, దాదాపుగా ఒక 9 మంత్స్ జననపూర్వక పరిసరాలలో శిశువు పెరుగుతారు. ఇందులో 3 ఇంపార్టెంట్ స్టేజెస్ ఉంటాయి: జైగోట్, ఎంబ్రియో, ఫీటస్. చూడండి, ఇక్కడ జైగోట్ అంటే సంయుక్త బీజ దశ, ఎంబ్రియో, తర్వాత ఫీటస్. ఇట్లా 3 దశలు జననపూర్వక దశల్లో ఉంటాయి. అయితే శిశువు జన్మించిన వెంటనే ఎప్పుడైనా తల్లి స్పర్శ లేనప్పుడు ఏడవడం జరుగుతుంది. కనుక మనిషి యొక్క జ్ఞానేంద్రియాలలో మొదట డెవలప్ అయ్యేటువంటిది టచ్. చాలా ఇంపార్టెంట్. నోట్స్ రాసుకుంటూ ఈ యొక్క అంశాలన్నీ దృష్టిలో పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. బిట్ ఈ విధంగా అడుగుతాడు, the least mature sense of a new born baby అన్నప్పుడు the first mature sense of a new born baby and order of the development of sense organs also very important.
ఎప్పుడైనా ఈ ప్రశ్న అడిగినప్పుడు ఇంకొక విధంగా కూడా మనం ఆలోచించాలి. నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన అన్నప్పుడు ఈ ప్రశ్న ఆధారంగానే మొదట డెవలప్ అయ్యేటువంటి సంవేదన లేక జ్ఞానేంద్రియం, రెండవది, మూడవది, నాలుగవది, చివరగా పెంపొందే జ్ఞానేంద్రియం, ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఇప్పుడు చెప్తూ ఉన్నాను, మొదట డెవలప్ అయ్యేది టచ్. తల్లి స్పర్శ లేనప్పుడు పిల్లవాడు ఏడుస్తాడు. ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఒక స్కూల్లో కానీ లేకుంటే ఇరుగు పొరుగు వారి మధ్యలో పిల్లవాడిని వదిలేసినప్పుడు ఆ శిశువు ఏడుస్తున్నప్పుడు చాలామంది టచ్ చేసినప్పటికి కూడా శిశువు ఏడుపును ఆపడం జరగదు. కానీ తల్లి టచ్, స్పర్శ చూసిన వెంటనే శిశువు ఏడుపును క్రమేపీ ఆపడం జరుగుతుంది. కనుక శిశువులో మొదట పెంపొందే జ్ఞానేంద్రియం టచ్. ఆ తర్వాత అమూల్ పాలకు అమ్మ పాలకు మధ్య డిఫరెన్స్ కనిపెడతాడు, టేస్ట్. సెకండ్ మరి సెన్స్ ఆర్గాన్ డెవలప్ అయ్యేటువంటిది, బాగా మెచ్యూర్ అయ్యేటువంటి సెన్స్ ఆర్గాన్ ఏంటంటే టేస్ట్. మొదటిది టచ్, రెండవది టేస్ట్, టీటీ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత స్మెల్, వాసన. చాలా జాగ్రత్తగా గమనించండి. మొదటిది స్పర్శ, టచ్, రెండవది రుచి, టేస్ట్, మూడవ జ్ఞానేంద్రియం. చూడండి, ఇక్కడ మనం చెప్పుకున్నాం జననానంతర పరిసరాలలో శిశువు పుట్టిన తర్వాత జ్ఞానేంద్రియాలు ఏ విధంగా డెవలప్ అవుతూ వస్తున్నాయో ఒక ఆర్డర్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. ఇవి నేర్చుకుంటే తప్పనిసరిగా ఒక బిట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. మొదట డెవలప్ అయ్యేది స్పర్శ, ఆ తర్వాత రుచి, తర్వాత వాసన. ఆ తర్వాత డెవలప్ అయ్యేటువంటిది పరిసరాలలో నాలుగవ జ్ఞానేంద్రియం హియరింగ్, వినడం లేక వినికిడి. సో ఇక్కడ అడిగిన ప్రశ్న, the least mature sense of a new born baby is vision, sight, దృష్టి. చూడు, మొదట జన్మించిన పరిసరాలలో జన్మించిన తర్వాత తల్లి స్పర్శను గుర్తుపడతాడు మొదట. ఆ తర్వాత తల్లి యొక్క పాల రుచిని గ్రహిస్తాడు. వాసన అనేటువంటి జ్ఞానేంద్రియం డెవలప్ అవుతుంది. ఆ తర్వాత శబ్దాలను వినగలుగుతాడు. చూసి ఒక అంశాన్ని గ్రహించడం, విజన్ ద్వారా ఒక అంశాన్ని అర్థం చేసుకోవడం అనేది చివరిలో డెవలప్ అవుతుంది. కనుక ఈ ప్రశ్నకు answer the least mature sense of a new born baby is vision. ఇక్కడ చూడండి, నవజాత శిశువులో అతి తక్కువ పరిపక్వత చెందిన సంవేదన అంటే ఆన్సర్ ఇక్కడ దృష్టి. ఈ విధంగా మీకు సైకాలజీలో బిట్స్ అడుగుతున్నారు. ఇదే బిట్ను మార్చి The first mature sense of a new born baby is అన్నప్పుడు మీరు ఆన్సర్ చేయండి. ఈ టీచింగ్ ఆధారంగా, మీరు రాసుకున్న నోట్స్ ఆధారంగా అదేమవుతుందంటే టచ్. ఇదే ప్రశ్నను మార్చి అడిగితే నవజాత శిశువులో మొదట పరిపక్వత చెందిన సంవేదన అంటే అదేమవుతుందంటే స్పర్శ అవుతుంది. అదేవిధంగా స్పర్శ తర్వాత పెంపొందే జ్ఞానేంద్రియం అన్నప్పుడు రుచి, రుచి తర్వాత పెంపొందే జ్ఞానేంద్రియం వాసన, వాసన తర్వాత పెంపొందే జ్ఞానేంద్రియం వినికిడి, చిట్ట చివరిలో పెంపొందే జ్ఞానేంద్రియం అన్నప్పుడు దృష్టి అని మీరు గుర్తుంచుకోండి. మనం చెప్పుకుంటున్న సబ్జెక్ట్ పేరు సైకాలజీ. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే పోస్ట్నాటల్ కండిషన్స్లో జన్మించిన పరిసరాలలో శిశువు జ్ఞానేంద్రియాలు ఏ విధంగా డెవలప్ అవుతాయి. ఇదే సందర్భంలో మరికొన్ని బిట్స్ కూడా మీకు చెప్తున్నాను కాబట్టి నోట్స్ రాసుకుంటూ వినడానికి ట్రై చేయండి. ఈ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకోండి. So touch, taste, smell, hearing and sight, 5 జ్ఞానేంద్రియాలు ఏ విధంగా ఒకదాని తర్వాత ఒకటి డెవలప్ అవుతాయో మనం చెప్పుకున్నాం. అయితే జ్ఞానాన్ని ఆర్జించేటువంటి క్రమంలో నాలెడ్జ్ని ఏ జ్ఞానేంద్రియం ఎక్కువగా స్వీకరిస్తుంది? ముఖ్యంగా మనుషులలో తీసుకున్నప్పుడు కోబిన్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త తన పరిశోధనల ఆధారంగా సైట్ ద్వారా 83% నాలెడ్జ్, 83% జ్ఞానాన్ని మనం చూడడం ద్వారా నేర్చుకుంటామంట. అందుకే సర్వేంద్రియానం నయనం ప్రధానం అనేటువంటి ఒక సామెత ఉంది. ఈ సైట్ తర్వాత మనం ఎక్కువగా గ్రహించేది వినడం ద్వారా. వినడం ద్వారా కోబిన్ ప్రకారం 11% మనం నాలెడ్జ్ వస్తుంది. హియరింగ్, చూడడం ద్వారా, విజన్ ద్వారా 83%. అందుకే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ చాలా ఇంపార్టెంట్ ఒక పాఠం చెప్పేటప్పుడు. 83%, 11% వినడం ద్వారా. ఇదే సందర్భంలో ఒక బిట్ చెప్తున్నాను. లెక్చర్ మెథడ్ ద్వారా పాఠం చెప్పేటప్పుడు 83% నేర్చుకుంటాడు. ఈ లెక్చర్కు డెమాన్స్ట్రేషన్, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ మనం యూజ్ చేస్తే ఈ లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ ద్వారా 83 + 11, వినడము చూడడం రెండు ఉంటుంది కాబట్టి 94% నాలెడ్జ్ నేర్చుకుంటారు. ఇదే బిట్ మెథడాలజీలు అడిగితే, pedagogy లు అడిగితే చాలామంది తప్పు చేస్తారు. ఉపన్యాస ప్రదర్శన పద్ధతి ద్వారా, లెక్చర్ కమ్ డెమాన్స్ట్రేషన్ మెథడ్ ద్వారా కోబిన్ ప్రకారం ఎంత శాతం నేర్చుకుంటారు అంటే అందరూ 83% అని పెడతారు ఆన్సర్. లెక్చర్ అనేది వినడం, హియరింగ్ 11%, డెమాన్స్ట్రేషన్ అనేది చూడడం కనుక 83%. 83 + 11 ఎంత అవుతుందంటే 94% ఆన్సర్ అవుతుంది.
అదేవిధంగా ప్రాజెక్ట్ మెథడ్ ద్వారా పాఠం చెప్పేటప్పుడు ఈ జ్ఞానేంద్రియాలన్నీ కూడా నిజ జీవిత సన్నివేశాలలో ఉద్దీపింపబడతాయి కాబట్టి so we can stimulate all sense organs by organizing projects in real life situations so that you can stimulate all sense organs. The learning will be 100%. 100% అభ్యసనం నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ముందు ఈ డేటా నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో వాసన ద్వారా 3.5% నేర్చుకుంటాం మనం. అదే కుక్క అయితే దాదాపుగా 80% పైగా స్మెల్ ద్వారా జ్ఞానాన్ని పసిగడుతుంది. మనిషి 80కి పైగా 83% చూడడం ద్వారా నేర్చుకుంటాడు. చూడండి ఇక్కడ చూడడం ద్వారా సైట్ ద్వారా 83%, వినడం ద్వారా 11%, స్మెల్ ద్వారా 3.5%, టచ్ ద్వారా 1.5%, టచ్ ద్వారా, టేస్ట్ ద్వారా 1% మాత్రమే నేర్చుకుంటాం. కానీ మనం ఎక్కువగా ఈ నాలుకకే చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఓకే, ఈ టేస్ట్ బడ్స్కి ఎక్కువ చాలా ప్రాధాన్యత ఇస్తాం. నాలుక ద్వారా వచ్చే జ్ఞానం 1%. ఆ నాలుకను సాటిస్ఫై చేయడం కోసం మార్కెట్లో ఉన్న మెటీరియల్ అంతా కూడా, తినుబండారాలంతా కూడా ఈ నాలుక ద్వారా లోపలికి పోతూ ఉంటాయి. సరే, అది different story. Come to the point. చెప్తున్న సబ్జెక్ట్ పేరు సైకాలజీ. సెన్స్ ఆర్గాన్స్ గురించి చెప్పేటప్పుడే పోస్ట్ నాటల్ కండిషన్స్లో జన్మించిన పరిసరాలలో ఏ విధంగా ఈ సెన్స్ ఆర్గాన్స్ డెవలప్ అవుతాయో ఫస్ట్ నేను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయడం కోసం. మొదట డెవలప్ అయ్యేది టచ్, తర్వాత టేస్ట్, స్మెల్, హియరింగ్, సైట్ అని చెప్పాను. అయితే ఇంకొక కాన్సెప్ట్ ఇదే సందర్భంలో చెప్తున్నా. కోబిన్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త మనం నేర్చుకున్న జ్ఞానం వివిధ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా ఏ విధంగా నేర్చుకుంటాం, ఎంత శాతం నేర్చుకుంటామో ఒక డేటా ఇవ్వడం జరిగింది. ఈ డేటా మెథడాలజీకి సంబంధించింది. ఎప్పుడైనా నేను క్లాస్ చెప్పేటప్పుడు 3 సబ్జెక్టులకు సంబంధించిన కాన్సెప్ట్స్ కవరప్ అవుతూ ఉంటాయి. మీరు గమనించండి గత వీడియోస్ కూడా. సైకాలజీలో కొన్ని బిట్స్ వస్తాయి, ఎడ్యుకేషన్లో కొన్ని బిట్స్ వస్తాయి, ముఖ్యంగా pedagogy లో కూడా కొన్ని బిట్స్ కవరప్ అయ్యే విధంగా నేను బోధిస్తాను. మనం అభ్యసించడం కూడా ఆ విధంగా చేస్తే ఎటువంటి బిట్కైనా ఆన్సర్ చేయొచ్చు. కనుక ఇక్కడ 2 కాన్సెప్ట్ చెప్పాను. ఇదే సందర్భంలో ఇంకొక బిట్ చెప్తాను. ఈ సెన్స్ ఆర్గాన్స్ను స్టిమ్యులేట్ చేస్తూ బోధించాలి. Sensory perception is very important అని చెప్పింది ఎవరు? జ్ఞానేంద్రియ ప్రత్యక్షం. ఈ జ్ఞానేంద్రియ ప్రత్యక్షమును ఇంగ్లీష్లో ఏమంటారంటే సెన్సరీ పర్సెప్షన్ అంటారు. సో ఈ సెన్సరీ పర్సెప్షన్కు జ్ఞానేంద్రియాలను స్టిమ్యులేట్ చేయడం ద్వారా పాఠం బోధించాలని చెప్పినది ఎవరంటే మరియా మాంటిసోరి, ఇటలీ దేశానికి చెందినటువంటి శాస్త్రవేత్త. సో మరియా మాంటిసోరి ప్రకారం ఒక కాన్సెప్ట్ చెప్పాలంటే ఈ సెన్స్ ఆర్గాన్స్ని స్టిమ్యులేట్ చేయాలి. For example, A for apple అని పాఠం చెప్తాం. యాపిల్ను చూపిస్తే సైట్, యాపిల్ అనే పదం వినిపిస్తే హియరింగ్, యాపిల్ను టచ్ చేస్తే టచ్, యాపిల్ను కట్ చేసి టేస్ట్ చేస్తే టేస్ట్, ఆ కట్ చేసినప్పుడు వచ్చే స్మెల్. ఈ విధంగా 5 జ్ఞానేంద్రియాలను ఒక యాపిల్ను చూపిస్తూ మనం స్టిమ్యులేట్ చేయొచ్చు. So they never forget A for apple. Sir మరి ఎం ఫర్ మ్యాంగో అంటే మ్యాంగో కొనించాలి, are for rose అంటే రోజును చూపిస్తూ మనం ఈ యొక్క జ్ఞానేంద్రియాలను స్టిమ్యులేట్ చేయాలి. మరియా మాంటిసోరి ప్రకారం ఈ సెన్స్ ఆర్గాన్స్ అనేవి గేట్వేస్ ఆఫ్ నాలెడ్జ్. కనుక మనం పాఠం చెప్పేటప్పుడు సాధ్యమైనంత వరకు ఈ జ్ఞానేంద్రియాలను స్టిమ్యులేట్ చేయాలి. వీళ్ళు చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ ఎందుకు ఎప్పుడు క్లాస్ నోట్స్ రాసుకోమంటాడు? చూడండి, ఇక్కడ ప్రింటెడ్ మెటీరియల్ నువ్వు చదివితే కంటికి మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. కేవలం 83% జ్ఞానాన్ని మాత్రమే నువ్వు పొందుతావు. లేదు ఒక ఆడియో వింటే 11% మాత్రమే నువ్వు జ్ఞానాన్ని పొందుతావు. ఇప్పుడు నేను చెప్పే పాఠాన్ని వింటూ, నేను చూపించే ఇమేజెస్ చూస్తూ నువ్వు పాఠాన్ని రాసుకుంటే నోట్స్, ఇక్కడ టచ్ కూడా, స్పర్శ కూడా ఉద్దీపింపబడుతుంది. కనుక ఇక్కడ 1.5 స్పర్శ ద్వారా ఈ పాఠాన్ని వినడం ద్వారా హియరింగ్ అనేటువంటిది 11%, ఈ పాఠాన్ని బోర్డు పైన చూస్తున్నప్పుడు 83%. సో 94 + 1 దాదాపుగా 95% జ్ఞానాన్ని నువ్వు క్లాస్ నోట్స్ రాసుకోవడం ద్వారా నేర్చుకుంటావు. మళ్ళీ చెప్తున్నా, మార్కెట్ మెటీరియల్ చదివితే ఓన్లీ కళ్ళకే పని ఉంటుంది. అదే ఉపాధ్యాయుడు బోర్డుపై రాసేటువంటి అక్షరాలను చూస్తూ అవి వింటూ రాసుకుంటే ఈ మూడు జ్ఞానేంద్రియాలు స్టిమ్యులేట్ అవుతాయి. కాబట్టి బ్రెయిన్లో ఎక్కువగా రిటెన్షన్, స్టోరేజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎగ్జామినేషన్ హాల్లో సులభంగా గుర్తుంచుకుంటాం. అందుకే ఎప్పుడైనా మీరు 10th క్లాస్లో రాసుకున్న నోట్స్ కానీ, ఇంటర్ నోట్స్ కానీ, మా దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళు అప్పుడప్పుడు అంటారు, సార్ 2006లో రాసుకున్న నోట్స్ కూడా ఉంది, 2008లో రాసుకున్న నోట్స్ కూడా ఇప్పటికి కూడా ఉంది భద్రంగా. ఆ నోట్స్ చదువుతుంటే ఆ రోజు క్లాసులన్నీ గుర్తుకొస్తుంటాయి. ఒక ఎక్స్పీరియన్స్, ఒక ఎమోషన్స్తో కూడుకున్నది క్లాస్ నోట్స్. ఈ మార్కెట్ మెటీరియల్ ఎట్లుంటుందంటే అదేదో బిట్స్ ప్రాక్టీస్ చేసుకోవడం కోసం చదువుకోవచ్చే కానీ తక్కువ జ్ఞానాన్ని నువ్వు పొందుతావు. So that is the difference between class notes and market material. Come to the point, చెప్తున్న సబ్జెక్ట్ పేరు సైకాలజీ. ఇదే సందర్భంలో ఇంకొక బిట్ చెప్తాం మీకు. మరియా మాంటెసోరి ఈ సెన్సరీ పర్సెప్షన్ గురించి చెప్పింది. మరి ఈ పర్సెప్షన్ పైన ఎక్కువగా సైకాలజీలో రీసెర్చ్ చేసినది ఎవరు?
చాలా ఇంపార్టెంట్ గెస్టాల్ట్ సైకాలజీ. ఈ గెస్టాల్ట్ సైకాలజీని బెర్లిన్ స్కూల్ ఆఫ్ సైకాలజీ అంటాం. ఎందుకంటే ఇది జర్మనీ దేశంలో వచ్చినటువంటి ఒక school of psychology. So Gestalt అనేటువంటి ఈ జర్మన్ పదానికి అర్థం ఏంటంటే కాన్ఫిగరేషన్. చూడండి, చాలామంది ఇట్లా కోడ్స్ రూపంలో నేర్చుకుంటారు. ఇక్కడ పైన జీఈ ఉంది, కింద జీఈ ఉంది, జర్మన్. ఇది నాలెడ్జ్ బిట్. 10th class student కూడా నేర్చుకుంటాడు, 7th class student కూడా నేర్చుకుంటాడు. పైన గెస్టాల్ట్లో మొదటి రెండు అక్షరాలు జీ ఉంది, జర్మన్లో కూడా జీ ఉంది. అంతటితో మనం సైకాలజీ ప్రిపరేషన్, pedagogy ప్రిపరేషన్ ఆపకూడదు. అండర్స్టాండింగ్ ఈ గెస్టాల్ట్ సైకాలజీకి బిహేవియరిజంకు మధ్యలో ఉండే డిఫరెన్స్ ఏంటి? బిహేవియరిజం ఎక్కడ వచ్చిందంటే అమెరికాలో వచ్చింది. ఈ అమెరికాలో వచ్చిన ప్రవర్తనవాదానికి పితామహుడు ఎవరు? జేబి వాట్సన్. ఇంకా ఈ ప్రవర్తనవాదానికి సంబంధించిన వాళ్ళు ఎవరు? పావ్లోవ్. ఇంకా ఎవరున్నారు? స్కిన్నర్. ప్రవర్తనవాదానికి సంబంధించిన ఇంకొక శాస్త్రవేత్త థార్న్డైక్. వీరు లెర్నింగ్ ఏ విధంగా జరుగుతుందని చెప్తారు. So learning depends upon external stimuli rather than internal mental processes. ఈ అభ్యసనం ఎలా జరుగుతుందంటే చూడండి, ఇక్కడ థార్న్డైక్ చేసిన ప్రయోగంలో పజిల్ బాక్స్లో ఉన్న పిల్లి బయట ఉన్నటువంటి మరి ఒక ఎండు చేపను అందుకోవాలన్న క్రమంలో నేర్చుకున్నది. కనుక ఇక్కడ క్యాట్ అభ్యసనాన్ని ప్రభావితం చేసినది పరిసర కారకాలు. అదేవిధంగా వాట్సన్ ప్రయోగంలో కూడా ఆల్బర్ట్ అనే బాలుడు ఈ బాహ్య కారకాలలో ఉండే శబ్దం ఆధారంగా మరి తెల్ల ఎలుక అంటే భయపడడం జరిగింది. పావ్లో ప్రయోగంలో డాగ్ సెక్రేషన్ ఆఫ్ సెలేవా, లాలాజలం ఎట్లా స్రవించిందంటే external factors, bell food reinforce చేయడం వల్ల. స్కిన్నర్ ప్రయోగంలో కూడా స్కిన్నర్ బాక్స్లో ర్యాట్ ఈ పెల్లెట్ ఆఫ్ ఫుడ్, ఆహారం గుళికల ఆధారంగా ఆ బాక్స్లో ఉన్నటువంటి మీట నొక్కింది. సో ఈ థీరీస్ అన్నీ కూడా చాలా డీటెయిల్గా నేను చెప్పాను మన మొబైల్ యాప్లో ఎమిలీ అకాడమీలో. ఈ సిద్ధాంతాలు గమనించినప్పుడు అభ్యసనం అనేది మెదడులో ఉండే పర్సెప్షన్ వల్ల కాకుండా బయట ఉన్న రీఇన్ఫోర్స్మెంట్ వల్ల, బహుమతుల వల్ల ప్రభావితం అవుతుందని చెప్పారు ఈ ప్రవర్తనవాదులు. దానికి వ్యతిరేకంగా వచ్చిందే గెస్టాల్ట్ సైకాలజీ. ఇది అర్థం చేసుకోవడమే అండర్స్టాండింగ్. ఈ పైన జీ ఉంది, కింద జీ ఉందంటే అది నాలెడ్జ్, అంతకు మించి నువ్వు నేర్చుకోవాలి. గెస్టాల్ట్ సైకాలజీ ఏం చెప్తుందంటే సమగ్రాకృతి, ఏదైనా నేర్చుకునేటప్పుడు మొత్తం నేర్చుకోవాలి, భాగాలుగా కాదు. భాగాల కన్నా మొత్తం ముఖ్యం. ఇక్కడ చూడండి, మనిషి జ్ఞానేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, 5 సెన్స్ ఆర్గాన్స్. వీటిని జాగ్రత్తగా గమనిస్తే మ్యాథమెటిక్స్లో షేప్స్ ఉన్నాయి. ఇక్కడ ట్రయాంగిల్ ఉంది, ఇక్కడ స్క్వేర్ ఉంది, రెక్టాంగిల్ ఉంది, సెమీ సర్కిల్ ఉంది, సర్కిల్ ఉంది. So this is gestalt. విడివిడిగా చూసినప్పుడు ఈ విధంగా గణితంలోని ఆకృతులు కనపడతాయి. మొత్తంగా చూసినప్పుడు మనిషి ఆకృతి కనపడుతుంది. కనుక ఒక పదంలో విడివిడి భాగాల కన్నా, అక్షరాల కన్నా పదం సారాంశం మొత్తం ముఖ్యం. ఒక వాక్యంలో విడివిడి పదాల కన్నా వాక్య సారాంశం చాలా ముఖ్యం. ఒక పేరాగ్రాఫ్లో విడివిడి వాక్యాల కన్నా పేరాగ్రాఫ్ సారాంశం, సమగ్రాకృతి, గెస్టాల్ట్ అంటే సమగ్రాకృతి, మొత్తం ఆ పేరాగ్రాఫ్ సమగ్రాకృతి మొత్తం, ఆ పేరాగ్రాఫ్ మొత్తం సారాంశం చాలా ముఖ్యం. ఒక వ్యాసంలో, ఒక పాఠంలో విడివిడి పేరాగ్రాఫ్ల కన్నా పాఠం సారాంశం చాలా ముఖ్యం. ఒక యూనిట్ చదివేటప్పుడు విడివిడి పాఠాల కన్నా ఆ యూనిట్ సారాంశం మొత్తం ముఖ్యం. అదేవిధంగా ఒక సబ్జెక్ట్లో for example child development and pedagogy, child development and pedagogy. ఇక్కడ ఈ చాప్టర్ జాగ్రత్తగా గమనిస్తే చైల్డ్ డెవలప్మెంట్ ఉంది, రెండవ యూనిట్ లెర్నింగ్ ఉంది, మూడో యూనిట్ pedagogy ఉంది. ఈ మూడు యూనిట్లను విడివిడిగా చదవద్దు. చైల్డ్ డెవలప్మెంట్లో changes in behaviour right from birth to till death ఏమేమి చేంజెస్ వస్తాయో మనం చదువుతాం చైల్డ్ డెవలప్మెంట్లో. లెర్నింగ్లో ఈ చేంజెస్ ఎక్స్పీరియన్స్ ద్వారా ఏ విధంగా తీసుకొని రావచ్చో నేర్చుకుంటాం. pedagogy ద్వారా the science of teaching and learning తెలుసుకుంటాం. కనుక ఈ మూడు యూనిట్లు విడివిడిగా బోధించకూడదు, విడివిడిగా అభ్యసించకూడదు. మూడింటి మధ్య సంబంధం తెలుసుకోవడమే గెస్టాల్ట్ సైకాలజీ. అదేవిధంగా ఒక కోర్సులో ఉన్న విడివిడి సబ్జెక్టుల కన్నా ఆ కోర్సు సారాంశం మొత్తం చాలా ముఖ్యం. So anatomy, structure of the body, physiology, functions of the body, pathology, dysfunctions of the body, pharmacology, applying medicines to all these dysfunctions. ఇప్పుడు చెప్తున్న సబ్జెక్ట్ పేరు psychology. Come to the point. Sense organs గురించి చెప్పేటప్పుడే ఈ pedagogy లో, ఎడ్యుకేషన్లో, సైకాలజీలో ఉండే కాన్సెప్ట్స్ అన్నీ ఒకటిగా చేర్చి నేను బోధిస్తున్నాను. సెన్సరీ పర్సెప్షన్ గురించి ప్రయారిటీ ఇచ్చినటువంటి psychology Gestalt school of psychology. దీనికి ఫాదర్ ఎవరంటే మ్యాక్స్ వర్దిమీర్. వీరితో పాటు కోఫ్కా, కోహెలర్, కర్ట్ లెవిన్ అనే శాస్త్రవేత్తలు కూడా గెస్టాల్ట్ సైకాలజీకి సంబంధించిన వారు. ఎప్పుడైనా ఒక బిట్ అడుగుతారు, గెస్టాల్ట్ సైకాలజీకి సంబంధించని వారు అంటారు. సంబంధించిన వాళ్ళు K3 గుర్తుపెట్టుకోండి, Koffka, Kohler, Kurt Lewin. Father ఎవరంటే మ్యాక్స్ వర్దిమేర్. గెస్టాల్ట్ సైకాలజీ ఎప్పుడైనా బోధించేటప్పుడు అభ్యసన సన్నివేశంలో విడివిడి భాగాల కన్నా మొత్తం అర్థం చేసుకోవడమే ముఖ్యం. ఒక చెస్ గేమ్ ఆడేటప్పుడు చెస్ గేమ్ అంతా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం, విడివిడి మూవ్స్ కన్నా. ఇదే మరి అంశాన్ని గెస్టాల్ట్ సైకాలజీలో ఒకరైనటువంటి కోహెలర్ తాను చేసిన ప్రయోగం, చింపాంజీపై చేసిన ప్రయోగాల ఆధారంగా ఒక బుక్ రాస్తాడు, the mentality of apes. The mentality of apes అనేటువంటి గ్రంథం రాసిన కోహెలర్ అభ్యసనం అనేది అంతర్దృష్టి, ఇన్సైట్ పైన ఆధారపడి ఉంటుంది, ఇన్సెంటివ్స్ పైన కాదు. ఇన్సెంటివ్స్ పైన ఆధారపడేది బిహేవియరిస్టిక్ థియరీ, ఇందాక చెప్పుకున్న Thorndike, Skinner, Pavlov, Watson theories. Insight అంటే ఎబిలిటీ టు సీ రిలేషన్స్, పరస్పర సంబంధాలు చూడడమే ఇన్సైట్, దానిపైన లెర్నింగ్ ఆధారపడుతుందని కోహ్లర్ చెప్పారు. తాను ప్రయోగం చేసినటువంటి చింపాంజీలు దాదాపు 7 చింపాంజీలు, సిరియా, గ్రెనడా, టెర్చగో, సుల్తాన్, కౌన్సల్, రానాచికా. దాంట్లో తెలివైనటువంటి చింపాంజీ ఒక మగ చింపాంజీ, ఈ సుల్తాన్ అనేటువంటి చింపాంజీ పైన ప్రయోగాలు చేసి ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. డియర్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నామంటే సెన్స్ ఆర్గాన్స్ అంటే ఏమిటి, పోస్ట్ నాటల్ కండిషన్స్లో జన్మించిన తర్వాత ఈ సెన్స్ ఆర్గాన్స్ ఎట్లా డెవలప్ అవుతాయి, దాని ఆర్డర్ చెప్పాను. pedagogy లో కోబిన్ రీసెర్చ్ ప్రకారం జ్ఞానాన్ని పొందేటప్పుడు ఈ సెన్స్ ఆర్గాన్స్ ఎంత శాతం మనకు జ్ఞానాన్ని అందిస్తాయని చెప్పుకున్నాం. ఇదే సందర్భంలో మరియా మాంటిసోరీ సెన్సరీ పర్సెప్షన్కు pedagogy లో చాలా ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పుకున్నాం. ఇదే సందర్భంలో మరి స్కూల్స్ ఆఫ్ సైకాలజీ, మనోవిజ్ఞాన శాస్త్ర సాంప్రదాయాలలో హ్యూమన్ పర్సెప్షన్కి, సెన్సేషన్కు చాలా ప్రాధాన్యత ఇచ్చినటువంటి స్కూల్ గెస్టాల్ట్ అని చెప్పుకున్నాం. ఈ అంశాలన్నీ కూడా నోట్స్ రాసుకొని ఒక వరుస క్రమంలో వీటిని చదువుకుంటే తప్పనిసరిగా ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్స్లలో ఒక 30 to 40 bits cover అయిపోయినాయి. జాగ్రత్తగా గమనిస్తే ఈ బిట్స్ అన్నీ కూడా చదువుకోండి, తప్పనిసరిగా ఒక బిట్ ఈ ఎగ్జామ్స్లో రావడానికి అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మరి దీన్ని లైక్ చేయండి. మా YouTube channel doctor Moses Emily వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే గతంలో చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేశాను, భవిష్యత్తులో కూడా చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో dr moses Emily అనే మా యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయండి. ఈ వీడియోను సాధ్యమైనంత వరకు మీ బ్యాచ్మేట్స్కు, ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అదేవిధంగా ఈ సైకాలజీ, pedagogy, ఎడ్యుకేషన్ అనేది ఒక ఆర్డర్లో తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో మీరు నేర్చుకోవాలనుకుంటే మీ ఇంటి దగ్గర నుండే మీ మొబైల్ ఫోన్ చూస్తూ మీకు నచ్చిన టైంలో ఈ వీడియో ఎన్నిసార్లైనా మీరు చూసుకోవాలనుకుంటే వెంటనే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా మా mobile app Emily Academy install చేసుకోండి.
ఈ Emily Academy mobile app install చేసుకున్న తర్వాత ఇందులో స్టోర్ అనే ఫోల్డర్ ఉంటుంది బాటంలో. ఈ స్టోర్ అనే ఫోల్డర్ ఓపెన్ చేసిన తర్వాత టెట్కి సంబంధించి, సీటెట్కి సంబంధించి, కేవీఎస్కు సంబంధించి, డిఎస్సికి సంబంధించి, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి సంబంధించి, హెచ్డబ్ల్యూకి సంబంధించి, psychology తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో, pedagogy తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో మరియు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్కు సంబంధించిన క్లాసెస్ ఉన్నాయి. ఈ క్లాసెస్ విని మీరు నోట్స్ రాసుకుంటే ఆ నోట్సే స్టాండర్డ్ మెటీరియల్ అవుతుంది. ఎందుకు నోట్స్ రాసుకోవాలంటే ఇప్పుడు చెప్పాను, నోట్స్ రాసుకోవడంలో ఈ మూడు జ్ఞానేంద్రియాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఓన్లీ మెటీరియల్ చదివితే సైట్ మాత్రమే, దృష్టి మాత్రమే పనిచేస్తుంది. కనుక ఈ యాప్లో ఉండే ఈ క్లాసెస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అద్భుతంగా ఆఫ్లైన్లో మీరు ఏ విధంగా నేర్చుకున్నారో అంతకన్నా బాగా ఈ క్లాసెస్ ద్వారా, ఎందుకంటే ఇమేజెస్ ఉంటాయి కాబట్టి మీరు నేర్చుకోవచ్చు. మీరు మళ్ళీ మాకు ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా సింపుల్, యాప్ ఇన్స్టాల్ చేసుకోండి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా, లేకుంటే స్టోర్ ఫోల్డర్లో ఎమిలీ అకాడమీ అని టైప్ చేసి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ మొబైల్లో చాలా యాప్స్ ఉన్నాయి. ఈ జ్ఞానాన్ని అందించే ఒక అద్భుతమైన యాప్ ఎమిలీ అకాడమీ యాప్. ఈ యాప్లో ఉండేటువంటి ఈ కోర్సెస్కు సంబంధించిన సబ్జెక్టులు ఉన్నాయి. డైరెక్ట్గా స్టోర్ ఫోల్డర్ ఓపెన్ చేసి మీకు నచ్చిన సబ్జెక్ట్ ఓపెన్ చేయండి. ఆన్లైన్లోనే మీరు పే చేసి ఈ కోర్సును ఇప్పటి నుంచే యాక్సెస్ చేసుకొని ప్రిపేర్ కాండి. కనీసం ఒక్కొక్క సబ్జెక్టుకు సంబంధించిన కోర్సు మినిమం 1 year validity ఉంటుంది. కనుక ఎవరైతే రెగ్యులర్గా సైకాలజీ, ఎడ్యుకేషన్, pedagogy నేర్చుకోలేదో, ఈ మూడు సబ్జెక్టులు కష్టంగా భావిస్తున్నారో, ఈ మూడు సబ్జెక్టులు మీకు ఇష్టంగా మారేటట్లు ఇక్కడ క్లాసెస్లో బోధించడం జరిగింది. వెంటనే మీ ప్రిపరేషన్ మొదలుపెట్టండి. I wish you all the best.